Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ఈ రోజున మనమైతే కనుక kibho crypto currency సంబంధించి నేను బైక్ అచీవ్ అయితే అయినాను, కానీ ఇంకా ఇంతవరకు మొబైల్ అచీవ్ కాలేదు. దానికి సమ్ కారణాలు ఉండొచ్చు. కానీ ఈరోజు అయితే మొబైల్ అచీవ్ కావడానికి మనం ఎన్ని మనకు కూపన్స్ ఉండాలి అచీవ్మెంట్కి, ఆ టార్గెట్ ఫినిష్ చేసిన తర్వాత మనం ఎలా వర్క్ చేసుకోవాలి ప్లస్ అనే విషయాలు మొత్తం మనం ఏ విధంగా అచీవ్ కావాలనే విషయాలు కూడా మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా వీక్షిస్తుంటే కొత్తగా వీక్షిస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము, సైట్ ఓపెన్ చేస్తున్నాము. ఒక్కసారి 1 మినిట్ ఫ్రెండ్స్. మనకు పిన్నులు కావాలన్నా కానీ సేవింగ్ కూపన్స్ కానీ ఎంపీపీ కూపన్స్ కానీ మన స్టోర్ నుంచి తెప్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన స్టోర్లో కూడా మనకు దొరుకుతుంది, అవైలబులే. ఎవరికైనా కాంటాక్ట్ అయ్యి మనకి అమౌంట్ పంపిస్తే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా పేటిఎం ద్వారా కానీ అమౌంట్ పంపించి వాళ్ళ యొక్క అకౌంట్ నెంబర్ని గిన మనకు పంపించారంటే కనుక వాళ్ళకు ఇమీడియట్గా మనం అయితే కనుక కూపన్స్ అయితే పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కూపన్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సదు అవకాశాన్ని కూడా మన ఛానల్ తరపున ఉంది కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను ఒక 2 నిమిషాలు. బైక్ అచీవ్ అవుతే కనుక ఓన్లీ కాయిన్స్ వస్తాయా, లేదంటే కనుక అమౌంట్ వస్తుందా, అమౌంట్ వస్తే ఎలా తీసుకోవాలి, ఏ విధంగా రూపంలో మనకు బ్యాంకుకి వస్తే చాలామందికి సందేహాలు ఫ్రెండ్స్. ఇక్కడ కీబోలో అమౌంట్ అనేది బ్యాంకుకి రావట్లేదు చూపించండి. ప్రతి ఒక్కరు ఏమంటారు, కీబోలో 30,000 వచ్చిందా చూపించండి. మనం బ్యాంక్కి వచ్చిన మన పేయింగ్ అవుట్ చూపించిన కానీ సందిగ్ధతలో అంటారు. కానీ ఇక్కడ ఏం జరగాలి, మనం మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి అక్కడ చూపిస్తే కానీ వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకోలేకున్నారు. అంటే మనం 500 పెట్టడం వల్ల ఇంత బెనిఫిట్ ఉందా అనే ఆలోచన ఉంది ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి. మనం పెట్టేది చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్. ఎంత పెద్దవారైనా ఎంత యొక్క కోటీశ్వర్లైనా కానీ లక్షాధికారులైనా ఎంత అమౌంట్ పెడుతున్నారు, జస్ట్ 500 మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఎంపీపీ లెడ్జర్ లెవెల్ స్టేటస్ చూద్దాం ఒకసారి. ఎంపీపీ లెవెల్ లెడ్జర్ స్టేటస్ అంటే అమౌంట్ చాలా ఉంది ఫ్రెండ్స్, చాలా అమౌంట్ చాలా రకాలుగా సంపాదించుకోవచ్చు. చూడండి ఇక్కడ నాకు చూడండి, జస్ట్ ప్రజెంట్ మనకు 66 మొబైల్స్కి సంబంధించి 39 అయినాయి. మనకి 27 కూపన్స్ కావాలంటే ఇది మొబైల్ అనేది నాకు సంబంధించిన పని, నా పని నేనే చేసుకోవాలి, ఇతరులు చేయరు. అంటే ఇక్కడ సెకండ్ స్టెప్ వచ్చేసి నా టీం, నా డౌన్లైనర్ ఎవరైతే ఉన్నారో వారికి ఎంపీపీ ఇవ్వడం వల్ల నేను బైక్ విన్ అయినాను. ఇక్కడ బైక్ విన్ అవ్వడం వల్ల మనకు డీటెయిల్స్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ 1 మినిట్, చాలా అంటే ఐడీస్ ఎక్కువ పడుతున్నాయి, ఎందుకంటే కాయిన్ రేట్ విపరీతంగా పెరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఈ విపరీతమైన కాయిన్ రేట్ పెరుగుతున్నప్పుడు మనం ఒక 10 మందికి కానీ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు చూడండి, నాన్ స్టేకబుల్ కాయిన్స్ కావాలన్న ఇక్కడ నాన్ స్టేకబుల్ కాయిన్స్ వచ్చినప్పుడు మనకు 183 కాయిన్స్ వచ్చాయి. ఈ విధంగా వచ్చినది 81 రూపాయలతో ఆ రోజు నాకు దాదాపు 15,000 అమౌంట్ డైరెక్ట్ అకౌంట్కు రావడం అయితే జరిగింది. అది కూడా మీకు చూపించాను. ఈ విధంగా మనకు అమౌంట్ పెరగడం వల్ల చాలా అకౌంట్స్ అయితే పడుతున్నాయి. చాలా అకౌంట్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, మనకు కాయిన్ రేటు విపరీతంగా పెరుగుతుంది. మనం ఇక్కడ ఒక 27 కూపన్స్ కావాలా, 27 కూపన్స్ కొని నేను ఆ మొబైల్కి ఎలా అచీవ్ అవుతాము అనే విషయాన్ని, ఇది నేను కూపన్ కొంటున్నాను కానీ తర్వాత నేను పని చేసుకుంటాను. కొంటనే మరి జస్ట్ మనం అచీవ్ అవుతాము. ఆ అచీవ్ అయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ వర్క్ చేసుకోవాలి. దానికి సంబంధించి మనకు 66 మందికి సంబంధించి కానీ మన సెకండ్ డైరెక్ట్ కానీ అట్లా ఏదైనా వర్క్ చేసుకోవడం వల్ల మనమైతే కనుక అక్కడ ఆ కూపన్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ కూపన్స్ వల్ల మనము ఈరోజు కొన్న నేను తర్వాత నేను దానిని ఏం చేస్తాను, ఒక్కొక్కరికి రిజిస్టర్ చేసి వాళ్ళకు నేను యాక్టివ్ చేయడం వల్ల నాకు ఆ 500 రూపాయలు అనేది అక్కడ తీసుకుంటాను. మన పిన్ పాయింట్ ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పిన్ పాయింట్ ద్వారానే మనం కూపన్స్ రెడీ చేసుకొని అక్కడికి పంపించుకోవాలి ఫ్రెండ్స్. 1 మినిట్, ఇక్కడ మన ఐడి నెంబర్ను కాపీ చేసుకుని వస్తాము. చాలా స్లోగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే సిస్టమ్ స్లోగా ఉంది, నెట్వర్క్ కూడా చాలా స్లో అయిపోయినాయి. ఎందుకంటే 4G నుంచి 5Gకి వెళ్ళాలనే అట్లా కానీ మనం 3 మంత్స్ చేసుకున్నా కానీ ప్యాక్ చేసుకున్నా కానీ చాలా స్లో, చాలా స్లో అంటే చాలా స్లో అయిపోతుంది నెట్వర్క్ విషయం కూడా. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం స్లోనే అవుతుంది. మనము నిదానంగానే చూద్దాము, 2 నిమిషాలు. ఈ విధంగా అయితే మనము మొబైల్ ఖర్చు అవ్వడం వల్ల కాయిన్స్ వస్తాయా లేదంటే అమౌంట్ తీసుకుంటాము. అవి ఏ విధంగా మనము అమౌంట్ పంపిస్తాము. భారీగా ఎత్తున ఐడీస్ ఇక్కడ మనకు రిజిస్టర్ అవుతున్నాయి, యాక్టివేషన్ అవుతున్నాయి ఇక్కడ. అది మనకు ఇక్కడ మనకు సిస్టమ్ ఇంత స్లో ఉందంటే కనుక భారీగా మనకి యాక్టివేషన్ జరుగుతున్నాయి. యాక్టివేషన్ జరుగుతున్నాయంటే కనుక మనకు కాయిన్ రేటు విపరీతం పెరిగింది. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మనకు కాయిన్స్ చూడండి, 1 మినిట్ ఫ్రెండ్స్, కాపీ చేసుకునేసి ఇక్కడ మనం ఓపెన్ చేసాము స్టోర్లోకి వెళ్ళి క్రియేట్ కూపన్స్ మీద కొట్టేసి ఈ స్టోర్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మనం ఇక్కడ నుంచి కూపన్స్ పంపిస్తేనే మనకి మీకు గిఫ్ట్కి ఎలిజిబిలిటీ అవుతుంది. అది ఎంపీపీ కానీ సేవింగ్ కానీ, వేరేటివి అయితే కావు ఫ్రెండ్స్. వేరేటివి అంటే నేను చూపిస్తాను. నా దగ్గర ఉండే కూపన్స్ కానీ ఇప్పుడు నేను కొంటున్నాను, ఈ కూపన్స్ను వేరే వాళ్ళకి పంపించానంటే అవి కౌంట్ కాదు మీకు, డైరెక్ట్ టు స్టోర్. ఫస్ట్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. కూపన్స్ ఎన్ని ఉన్నాయి సేవింగ్స్లో, మనకి ఎన్ని కావాలి, ఏమీ లేనట్టున్నాయి కాబట్టి 1 మినిట్. ఈ విధంగా కూపన్స్ రెడీ చేసుకునేసి ఒకటి మాత్రమే క్రియేట్ కూపన్ మీద ఇది కూడా కొత్త ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఏటీఎం హిస్టరీ, మనమైతే ఎంతైతే అమౌంట్ పంపిస్తున్నామో ఆ హిస్టరీ అయితే వస్తుంది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాము. 1 మినిట్ ఫ్రెండ్స్. ఏంటంటే అది మనము ఎవరికైనా పంపించినప్పుడు అవగాహన లేకుండా ఉంది. అంటే సేవింగ్ పంపించామా, ఎంపీపీ పంపించామా. మనకు సేవింగ్ కూపన్స్ కావాలి. సేవింగ్ మీద క్లిక్ చేసి మనకి ఎన్ని కావాలి, ఒక 30 తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ 30 అనే నెంబర్ తీసుకొని సబ్మిట్ కొట్టేసినామంటే కూపన్స్ రెడీ అయిపోతాయి మనకి. ఈ విధంగా మనం ఏటీఎం నుంచి కూపన్స్ జనరేట్ చేసుకొని ఈ జనరేట్ చేసుకున్న కూపన్స్ను మన ఐడికి పంపించడం వల్ల ఓకే అయిపోయింది. మనకి ఎన్ని తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ 27 కూపన్స్ ఉన్నాయి తక్కువ. ఈ 27 కూపన్స్ కంప్లీట్ అయిన వెంటనే మనకి చూపిస్తుంది. 1 మినిట్. అకౌంట్ నెంబర్ కొట్టగానే పేరు రావాలి. పేరు రాకుంటే మనం ఏం చేయాలి, 2 అనేది తీసి మళ్ళీ అదే స్థానభ్రంశంలో పెట్టాలి. మొదటి స్థానభ్రంశం పేరు వచ్చింది. ఎన్ని పంపించాలి సేవింగు, 27 పంపించాలి. ఓకే, సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ అయిపోతుంది. 1 మినిట్. ఇక్కడ మనకు ఇక్కడ పంపించిన కూపన్స్ ఓకే సక్సెస్ఫుల్. ఇక్కడ పంపించిన కూపన్స్ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎంపీపీ లెవెల్ లెడ్జర్ లెవెల్ స్టేటస్ చూద్దాము ఒకసారి. చూస్తే ఇప్పుడు మనం ఏ విధంగా అమౌంట్ మనకు బ్యాంక్కి వస్తుంది అనే విషయం కూడా మీకు చూపడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, 66 మొబైల్కు అచీవ్ అయిపోయినాం. ఇక్కడ బైక్ కూడా అచీవ్ అయిపోయినాం. ఇక్కడ డీటెయిల్స్ అడుగుతుంది. ఏం డీటెయిల్స్ ఇవ్వాలి? విన్ అయినాము, విన్ అయిన తర్వాత డీటెయిల్స్ అడుగుతుంది. విన్ అయిన తర్వాత డీటెయిల్స్ అడుగుతుంది. ఏం కావాలి మీకు? మొబైల్ కావాలా, మొబైల్కి సంబంధించిన కాయిన్స్ కావాలా? ఇక్కడ కాయిన్స్ మీద కొడితే మనకు సేలబుల్ కాయిన్స్ వస్తాయి ఫ్రెండ్స్. సేలబుల్ కాయిన్స్ అంటే ఏంటివి? మనం ఐడిని క్రియేట్ చేసుకోవచ్చు, లేదా వేరే వాళ్ళకు అమ్ముకోవచ్చు. ఫ్యూచర్లో రేటు పెరిగిందన్నా కానీ వేరే వాళ్ళకి అమ్మవచ్చు. ఇక్కడ ఏంది, మనకు డైరెక్ట్ నేను అమౌంట్ ముఖం చూడాలనుకుంటున్నాను కాబట్టి మొబైల్ గిఫ్ట్ మీదే కొట్టేస్తాను. 7,000కు సంబంధించిన మనకు నాన్ స్టేకబుల్ కాయిన్స్ అనేటివి ఇక్కడ ఒక సబ్మిట్ కొట్టడం వల్ల వచ్చేస్తాయి ఇక్కడికి. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. మనకు అమౌంట్ జెన్యున్గా 7,000 అమౌంట్ మనకు మన యొక్క బ్యాంక్ ఖాతాకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, సక్సెస్ఫుల్ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దామా? మళ్ళీ మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. చాలా స్లోగా ఉంది, ఎందుకంటే భారీగా ఐడీస్ పడుతున్నాయి. ఐడీస్ రిజిస్ట్రేషన్స్ కానీ సిస్టమ్ పైన చాలా వర్క్ జరుగుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. మన కంపెనీలో ఇలా సిస్టమ్ స్లో అవడం జరుగుతుంది. ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, నిదానంగా వర్క్ చేసుకోండి. అంటే టైం చాలా తక్కువ. ఇక్కడ చూడండి, 85 నాన్ స్టేబుల్ కాయిన్స్ ఇచ్చారు. 85.58 ఉంటే 81.79 చేసుకున్నామంటే 7,000 అమౌంట్ మనకు అకౌంట్కి వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ కూడా మీకు చూపిస్తాను. వర్క్ జెన్యున్గా ఉంది. మనం చేసుకునేది మనం చాలా తక్కువ అమౌంట్ పెట్టుకుంటున్నాము. చాలా ఫ్యూచర్ ఉంది. 300 రకాల ప్రాజెక్టులు వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, 106 నాన్ స్టేబుల్ కాయిన్స్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ కూడా మనం చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ మై కామెంట్స్లో కూడా యాడ్ ఉంటుంది. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. బైక్ మనం బైక్ అయిపోయింది, మొబైల్ కూడా ఈరోజు కంప్లీటెడ్ అయిపోయింది. Okay, thank you friends, thank you. చూడండి ఒకసారి చూడండి, చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి వన్ వర్క్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంటుంది. నాన్ స్టేబుల్ కాయిన్స్ 85 వచ్చాయి మొబైల్కి సంబంధించినవి. ఇంతకుముందు చూడండి, ఈ విధంగా మనకైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా friends? Okay, thank you friends, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.